ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. పైచూపు లేకున్నా లోచూపు ఉన్న భక్తవర్యుడిగా స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ పాలసంద్రమందు పడయగా నమృతము, పాలసంద్రమందు పడయగా నమృతము, కొండనెత్తితీవు కూర్మమగుచు దేవతాళి బ్రోవ తిరుమల గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ పాలసంద్రమందు పాలసంద్రమందు పడయగా నమృతము, కొండనెత్తితీవు కొండనెత్తితీవు కూర్మమగుచు దేవతాళి బ్రోవ దేవతాళి బ్రోవ తిరుమల గోవింద విమల దివ్యనామ వెంకటేశ. విమల దివ్యనామ వెంకటేశ స్వామి సప్తగిరివాస, పాల సముద్రమునందు పడయగా నమృతమ్ము అనగా పాల సముద్రాన్ని దేవతలు మధించే ప్రయత్నములో రాక్షసులు మాకు భాగమిస్తే మేము ఆ పాల సముద్రాన్ని మధించడములో తోడ్పడతామని విర్రవీగుతూ అక్కడికి వచ్చారు. దేవతలు సరే మీరు చెప్పినట్లు చేయవలసి ఉంటుంది సుమా అని దేవతలు అనగానే మరి పాల సముద్రము నుంచి సముద్ర ఎక్కడనో ఉన్న అమృతాన్ని పైకి తేవడానికి మధించాలి అంటే కవ్వం కావాలి, తాడు కావాలి, ఏమిటా అని ఆలోచించారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని వాసకి అనే సర్పాన్ని తాడుగా చేసుకొని దేవతలు మధించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
పాల సముద్రాన్ని, క్షీర సాగరాన్ని అమృతం కోసం మదించే ప్రయత్నంలో దేవతలు మాకు భాగమిస్తే మేము అందులో భాగస్వాములు అవుతాం అనగానే మీరు ఏవైపు పట్టుకుంటారు అని దేవతలు ప్రశ్నించగానే మేము మీకన్నా అధికులం అని అహంకారంతో గర్వంతో ఆ వాసకి అనే సర్పం తల వైపు పట్టుకున్నారు. మరి ఆ నీచ స్థానమైన తోకను మేము ముట్టం అని అహంకారముతో ఆ తాడుగా చేసుకున్న వాసకి అనే ఆ సర్పం యొక్క తల వైపు రాక్షసులు పట్టుకోగా, తోక వైపు దేవతలు పట్టుకొని మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని పాల సముద్రాన్ని మదిస్తూ ఉన్నారు. అమృతం కోసం ఎంతో ప్రయత్నం చేసి చివరికి అమృతం సాధించేంత వరకు వారు మదిస్తూ ఉండగా ఆ మందర పర్వతం, ఆ కొండ నిలబడాలంటే అడుగున ఆధారం కావాలి కదా. అప్పుడు ఎలా అని దేవతలు మళ్ళీ శ్రీమన్నారాయణ అని అన్నారు. వెంటనే శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఆ మందర పర్వతాన్ని అమృతం లభించేంత వరకు ఆ దేవతల్ని రక్షించేందుకు ఆ మందర పర్వతాన్ని ఎత్తిపట్టిన మహాగణుడు శ్రీమన్నారాయణుడు. కూర్మావతారం విశేషమైన శక్తికి ప్రతీక. శక్తి యుక్తులు కలిగినటువంటి ఆ కూర్మావతార రూపములో శ్రీమన్నారాయణుడు పాల సముద్రమున అడుగున కొండను అనగా మందర పర్వతాన్ని ఎత్తి పట్టడం వల్ల ఆ మందర పర్వతాన్ని కవంగా చేసుకొని ఆ యొక్క వాసుకైన సర్పాన్ని తాడుగా చేసుకొని మదించిన దేవతలకి రాక్షసులకి చివరికి అమృతమైతే లభించింది. ఆ అమృతాన్ని దేవతలు మరి రాక్షసులు నాకు కావాలంటే నాకు కావాలని కొట్టుకున్నారు. ఆ పోట్లాటలో ఆ శ్రీమన్నారాయణుడే మళ్ళీ దేవతల కోసం మరి వారి కాపాడడం కోసం ఆ అమృతం తాగితే వారికి మరణం లేదు, అమరులైపోతారు. మరి ఆ దేవతల్ని కాపాడాలి కదా, మోహిని అవతారం ఎత్తి ఆ స్వామివారు దేవతలకి అమృతాన్ని పంచారు. ఆ అందరినీ పంక్తిలో కూర్చోబెట్టి ఆ విధంగా నేను పంచుతాను ఎందుకు పోట్లాడతారని అనగానే ఈ మోహిని అవతార రూపంలో ఉన్న ఆ అందమైన స్త్రీని చూసి వీరు ఏ అమృతం కోసం ముందు ఆశపడ్డారో ఆ అసలు ఆ లక్ష్యం మర్చిపోయి దుర్మార్గులైన రాక్షసులు మోహిని రూపములో ఉన్న ఆ శ్రీమన్నారాయణ వెంట ఆయన శ్రీమన్నారాయణుడు అని తెలుసుకోలేక అజ్ఞానంలో వాళ్ళు అలా వెళ్ళిపోయారు. అసలు అమృతం దేవతలకు లభించింది. వారు అమరులై దివ్య మంగళ స్వరూప శక్తి స్వరూపులుగా ముక్కోటి దేవతలుగా శ్రీమన్నారాయణునికి ఆశ్రిత వత్సలునికి ధన్యవాదాలు చెప్పుకొని హాయిగా వారు వారి వారి స్థానాల్లో అద్భుతంగా ముల్లోకాలను అందరికీ దివ్యశక్తి స్వరూప దేవతా మణులుగా వారు వర్ధిల్లుతూ ఉన్నారు. దేవతలు ఆ రకంగా అమృతం సాధించుకున్నటలో శ్రీమన్నారాయణి కరుణ కటాక్షములు పొందగలిగారు. ఆ కరుణ కటాక్షములు పొందలేనటువంటి రాక్షసులు నిరాశతో కృంగిపోయారు. ఇది దేవతలు సాధించిన గొప్ప లక్ష్యం, పట్టుదలకు నిలువెత్తు ప్రతీక. పాల సముద్రాన్ని మధించడం అంటే అది మహా మహా ప్రయత్నం. అట్లాంటి ప్రయత్నం, అలాంటిది ప్రతి మానవుడు కూడా దేవతల నుంచి ఒక సందేశాత్మకమైన భావనను తెలుసుకొని పట్టుదలతో ఏమైనా సాధించవచ్చు, అది భగవంతుడి కృప ఉంటే అన్నది ఈ పద్య తాలూకు సందేశం. ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.